Hello friends, welcome back to our channel. So friends, ఈరోజు మేము ఊరికైతే వచ్చామన్నట్టు. ఊర్లో కొంచెం అంటే ఆకుకూరలు వేసాము అని చెప్పారు కదా, సో దాని పని మీద వచ్చాము. అట్లనే మా పొలాల గట్టు మీద మన తాటి చెట్టు ఉంది అన్నట్టు. అన్ని చెట్లు మొగ చెట్లు ఉన్నాయి, ఒకటి దానికి ముంజలు అయితే కాస్తున్నాయి. నాలుగు గెలలు ఉన్నాయి, నాలుగు ఇట్లా ఒకటైతే అయింది, మూడు కాలేదు. సో అదైతే అంటే తీయడానికి అయితే మా నాన్న అయితే ఎక్కున్నాడు. అతి కష్టం, చాలా కష్టం దాని మీద ఎక్కాలంటే. సో ఏ విధంగా అయినా మెల్లగా ఎక్కి కట్ చేద్దామని పోతుంది అన్నట్టు. సో ముంజకాయలు అంటే సమ్మర్లో చాలా హెల్దీ, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ముంజకాయలు తింటే చాలా హెల్దీ, సల్వా అంటారు. సో అందుకని మా పా మా పిల్లలకి చాలా ఇష్టం, మా పెద్ద పాపకి ఫుల్ ఇష్టం. సో అందుకని కట్ చేయడానికి అది పోతుంది అన్నట్టు. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. సో వీడియో అయితే చూడండి.
చిక్కి చిక్కి చిక్.
మొత్తం మట్టలు అట్లనే ఉన్నాయి అన్నట్టు. ఇది చాలా షార్ప్ ఉంటుంది, జాగ్రత్త. కత్తి తీసుకెళ్తున్నారు మా నాన్న. చూడండి ముంజకాయలు కనిపిస్తున్నాయి అనుకుంటా మేబీ మీకు.
అంత పైగా అయితే బయట మరి కావాలి కదా.
అగ్గో
మస్తు పైకి ఉంది.
చాలా కేర్ఫుల్. అరే పక్క జరగండి రా, అది పైన పడతాయి.
పైకి ఉన్నాయి.
చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. సో ఒకటే గెల ఉంది, అంటే నాలుగు గెలల్లో మూడు చిన్నగా ఉన్నాయి అన్నట్టు, కాలేదు, ఒకటే గెల అయింది. సో ఆ ఒక్క దానికోసం కూడా వెళ్తున్నాము. బయట చూస్తున్న రేట్ అయితే ఘోరంగా ఉన్నాయి. డజను డజను వంద రూపాయలు లెక్క అమ్ముతున్నారు. ఇక మన పల్లెటూరులో అనుకోకుండా మాకు చెట్టు కూడా ఉంది అన్నట్టు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేము, అనుకోకుండా చూసిన ఇది నేను
ఆ చెట్టు చూసినావా?
ఆ చెట్టు కూడా చూడలే, చూడాలి.
చూసిరా పోతా.
అండ్ ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, దాని మీద మా పాప చూస్తుంది. ఒకవేళ ఉంది, నాకు తెలిసి ఉండకపోవచ్చు మమ్మీ దాని మీద
ఎందుకుండా
ఉంటాయి.
మ్యాక్సిమం. చూడరా, చూసి చూసిరా ఒకసారి. దగ్గరకు అయితే రీచ్ అయిండు.
చూసిండు మామ ఇప్పుడు ఇట్లా వచ్చి
అయితే మొత్తం ఈ ఈ చెట్లే ఉంటాయి కదా మనకు, ఏది మొగ చెట్లు ఉంటాయిగా. ఏమో అన్ని ఇవే ఉన్నాయి, వేరే ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసి ఇక్కడ ఉంది.
పొద్దాడే ఉన్నాయి అవి.
అన్ని పొత్తాళ్ళే ఉన్నాయి కదా.
బాయ్ చెట్టు.
ఈ ఆకులు ఉన్నాయి కాబట్టి మీకు కనిపిస్తలేదు, జూమ్ చేసి చూస్తున్నా చూడండి. ఇక్కడ రైట్ ఒకటే గెలా ఉంది, అది మంచిగా కంప్లీట్గా అయింది. అది
మామ జాగ్రత్త,
ఇది కోసుకో, చాలా షార్ప్ ఉంటుంది అది అయితే, మట్టలు అయితే చాలా షార్ప్ ఉంటుంది.
మెల్లగా మామ.
ఎత్తే దిగారి ఎత్తే.
రే
రైట్, ఏంటిది
చిన్న పిందె
కటింగ్ అవుతుంది, నెత్తిలో పడతా జరుగురా.
దూరం జరుగు.
డింగిడి.
ఉన్నాయా?
ఫైవ్
అది ఉండదు చెప్పినా నాకేదో ఒక్కసారి
త్రీ.
నీకు అట్లా చెప్తే తెలుసు మరి. అదే
మినిమం నేనైతే పది ఉంటుంది అనుకుంటా, మీరెంత అనుకుంటారు?
నేనా?
నేను సెవెన్, ఒక ఐదు ఉంటాయి కావచ్చు.
ఐదు కాదు టెన్, నాకైతే టెన్.
టెన్ ఫిఫ్టీన్ ఉంటాయి.
జరుగు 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 జరుగు.
ఎటు చెప్పాను ఎటు
Start start start
ఎన్ని ఉన్నాయి?
ఆగు, ఆగు, లెక్క పెడదాం, ఆగు.
One two three four five.
అరే ఆగు.
దూరం జరుగురా, తాతకాడ కడుతుంది.
Six seven eight nine ten eleven twelve.
Twelve
నేను ఎక్స్పెక్ట్ చేసిన రైట్.
twelve twelve.
ఒక గెల అయితే అయింది, ఇంకా మూడు ఉన్నాయి దాని మీద, ఉన్నాయంట ఎక్కువ ఉన్నాయంట, కానీ ఇది కంప్లీట్ కాలేదు. మేబీ ఇంకో వీక్ అయితే అవుతుందేమో, అప్పుడు కూడా చూడాలి.
చిన్న ఉన్నాయి.
ఇప్పుడు మెల్లగా దిగేస్తే.
కింద పడ్డది. నీదే చేసుకోరా పో.
సో ఇన్ని తాటి మట్టలు ఉన్నా కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళి కోసుకోయింది నాన్న ఏడన్నా
అడిగి మామకైతే
అయితే జాగ్రత్తగా అయితే కట్ చేసి తీసుకొచ్చింది అన్నట్టు, ఏం కాలేదు. సో ఏమైనా చిన్నది పడ్డది ఏది
అదే చూస్తున్నా.
గెల అయితే కిందికి వచ్చింది. నేను అనుకున్న పది ఉంటాయని అనుకున్నా కానీ one two three four five six seven eight nine counting పోయింది.
పన్నెండు ఉన్నాయి. పన్నెండు ఉన్నాయి. డాడీ ఇక్కడ నుంచి కౌంట్ చేయి అయితే గుర్తుంటది.
One two three four five six seven eight nine ten eleven twelve.
ఇది ఉన్నాయి, ట్వెల్వ్ ఉన్నాయి.
ట్వెల్వ్ ఉన్నాయి, ట్వెల్వ్.
మామకి కట్ చేస్తాడు.
రెండు కింద పడ్డాయి, రెండు కింద పడ్డాయి.
So మొత్తానికి పన్నెండు అనుకున్నా, పది ఉండవచ్చు కానీ పన్నెండు ఉన్నాయి. మామూలుగా అయితే మా ఫ్రెండ్ ఉంటాడు, తాటి చేతి ఎక్కుతాడు, ఆయనతోటి తిప్పిద్దాం అనుకున్నా, అనుకోకుండా మా చెట్టుకే ఉంది. సో ఇదైతే చాలా హెల్దీ, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లలు పెద్దల వరకు ముసలి వరకు కూడా తింటే చాలా హెల్దీ. ఎండాకాలం కదా సల్వా ఉంటుంది అంటారు. సో అందుకనే క్యాన్సర్ కూడా పనిచేస్తుంది అంట, అది కన్ఫామ్గా తెలియదు, బట్ క్యాన్సర్ కూడా పనిచేస్తుంది.
క్యాన్సర్ రాకుండా కూడా పనిచేస్తుంది.
మా బరువు బాగానే ఉంది ఇది, మేము పట్టుకో ఇక ఖుషి
ఖుషి ఖుషి
పటు.
అన్ని నీకు ఒక్కదానికే మమ్మీ తినే అట్లనే.
అయితే మేము మీకు తెలుసా, మేము ఇక్కడ టెన్త్ కాకముందు కట్ చేసి మామూలు రౌండ్ కట్ చేస్తాం అన్నట్టు. రౌండ్ కట్ చేసి ఇటొకటి ఇటొకటి పెట్టి మన బండి లెక్క తీసుకొని ఆడుతుండే రోజు. ఇంకా డబల్ ఎట్లా అంటే ఇక్కడ రెండు చేసి ఇంకా రెండు అలాగుంటుంది అది. ఇంకా
చెప్పేది కాదు, చేసి చూపెట్టు తర్వాత. ఇప్పుడు ఉన్నాయి కదా ఇవి.
చూద్దాం తర్వాత, నెక్స్ట్ టైం ఇంకా మూడు వస్తాయి అప్పుడు చూద్దాం.
సరే మనం ముందు గోకరకాయలు తెంపుదాం పర్రి నడు.
దీనికోసమైనా వద్దాం, సరేనా? రైట్.
చాక్లెట్
ఫ్యాన్ కాలరా.
దాంట్లో నుంచి కళ్ళు వస్తాయి.
కళ్ళు రాదు.
రాదు.
వస్తుంది.
ఇది girl tree.
Girl boy boy girl.
Girl girl
ఒకటి పొట్ట ఊసి పడతాయి. ఒకటి పొట్ట ఊసి పడ్డది.
ఊసి పడ్డదా?
చెల్లె ఫోటో మళ్ళా
చట్టుకట్టిన
ఏం కాదు,
అది నీకు కృతిక్
నీకేరా ఇది?
చెవి ఆ నీకు నువ్వే అన్నావు కదా నాదని.
కదా, అది నీకు.
ప్రయాస్ కదా
చర్రాపల్లి తిక్కున్ కాయే.
वो धाडिया છે માર જમાઈ આવે.
హలో అబ్బాయి, లగున్ జల్దీ అయితే ధాన్ సే నాకే.
తోన్ కరే
కాదు, ఓనా ఓనా ఇదేమన్నా డాడీ
వాంగే నిస్పస
हात.
నువ్వు మారతావు కు మారతావు.
నాకు కొంచెమే వచ్చింది, నీది కాదు తీసుకున్నది.
ఆయనకి ఇయ్యొద్దు.
చెర్లపల్లి నుంచి ఇప్పుడే వచ్చింది షెట్
తాత మధ్యాహ్నం వస్తే కోసుకుందు, అప్పుడు లిప్పు వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది ప్లేట్ లాగా ఉంది. ఇది తింటావా దీంట్లో అన్నం?
తిను దాంట్లో అన్నం.
దీనిలో నాకు అన్నం సరిపోదు.
ఉందిరా ఇంకా నీగో
సరే.
అన్ని సగం సగం తింటాడు.
సగమే తిన్నాడు.
నీ
వాటర్ తాగేస్తున్నావు కదా, వాటర్ తాగేసి అది పెట్టేస్తుండు దొంగ పిల్ల.
లోపల వాటర్ తాగేసి అది పక్క పడేస్తాను.
యాటిట్యూడ్ దిగా.
ఏంది ఏంది నువ్వు తిన్నది?
దాంట్లో ఏం లేదు, వాటర్ తప్ప.
అయ్యా, దాంతో బలం వస్తుందా?
దీనికి రెండు ఉన్నాయి, దీనికి మూడు ఉన్నాయి, నీకు నాలుగు ఉన్నాయి.
చేతులు వస్తున్నాయి కదా ఇప్పుడు.
నీ నీ కళ్ళు నాలుగు కళ్ళు ఇవే ఉన్నాయి.
ఏం చేస్తుర్రు పోజులా?